తెలంగాణలో లోక్సభ ఎన్నికల పోరు ఆసక్తి రేపుతోంది. అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి వచ్చిన Congress ఎంపీ ఎలక్షన్స్ లోనూ సత్తా చాటాలని పట్టుదలతో ఉంది. ఇక అటు బీజేపీ కూడా తగ్గేదే లేదు అంటోంది. టార్గెట్ టెన్ అంటూ దూసుకుపోతోంది. కేసీఆర్ బస్సు యాత్రకు సిద్ధమవుతున్నారు. ఇలాంటి పరిణామాల మధ్య తెలంగాణ లోక్సభ ఎన్నికల పోరు రసవత్తరంగా మారింది. బీఆర్ఎస్ బీజేపీ సంగతి ఎలా ఉన్నా రాష్ట్రంలో అధికారంలో ఉన్న Congress లో జోష్ మామూలుగా లేదు. అయితే Congress మరో మూడు స్థానాల్లో అభ్యర్థులను బ్యాలెన్స్ పెట్టింది. అందులో కరీంనగర్ నుంచి వెలిచాల రాజేందర్, హైదరాబాద్ నుంచి సమీరుల్లా ఖాన్ పేర్లు దాదాపు ఖరారయ్యాయి. అయితే ఖమ్మం సీటు విషయంలోనే అసలైన పోటీ కనిపిస్తోంది. రాష్ట్ర కేబినెట్ లో కీలకంగా ఉన్న ఇద్దరు ఖమ్మం జిల్లా మంత్రులు తమ వారికి టికెట్ దక్కేలా పాజకలు కదుపుతున్నారు. పార్టీ నాయకత్వంపై ఒత్తిడి తీసుకువస్తున్నారు. మంత్రి Ponguleti శ్రీనివాసరెడ్డి తన తమ్ముడు ప్రసాద్ రెడ్డికి టికెట్ ఇవ్వాలని పట్టిన పట్టు వీడకుండా ఉంటే, డిప్యూటీ సీఎం భట్టి తన భార్యకు టికెట్ ఇప్పించుకోవాలని అనుకుంటున్నారు. తన భార్యకు కాకపోతే రాయల నాగేశ్వరరావుకు టికెట్ ఇవ్వాలన్నది భట్టి పట్టుదల. రాయలకు మరో నేత తుమ్మల సపోర్ట్ కూడా ఉంది. ఇలాంటి పరిణామాల మధ్య ఈ పంచాయతీ బెంగళూరులోని డీకే శివకుమార్ దగ్గరకు చేరింది. అయితే ఈ ఇద్దరు మంత్రులకు డీకే దిమ్మ తిరిగే ట్విస్ట్ ఇచ్చినట్లు తెలుస్తోంది. అభ్యర్థి ఎవరు అనే విషయం చెప్పకుండా సాఫ్ట్ వార్నింగ్ ఇచ్చినట్లు టాక్. ఎవరికి టికెట్ ఇచ్చినా అందరూ కలిసి పనిచేయాలని సూచించినట్లు తెలుస్తోంది. ఇద్దరు సూచించిన వారికి కాకుండా కొత్త పేరు తెర మీదకి తెచ్చినట్లు సమాచారం. స్థానిక సమీకరణాల్లో భాగంగా సీనియర్ నేత మండవ వెంకటేశ్వరరావు పేరు తెరపైకి వచ్చింది. మరి దీని మీద Congress నిర్ణయం ఎలా ఉండబోతుంది అన్నది ఆసక్తికరంగా మారింది.